ఏదైనా తప్పులున్నా ఏదైనా మాట్లాడకూడదు మాట్లాడినా క్షమించండి వేదికపై ఉన్న ఎంపీపీ గారికి ఎంపీటీసీ గారికి కృష్ణారెడ్డి అన్నకి అక్కకి అందరికి నా నమస్కారాలు పొద్దున్నీ మండు అనుకోకుండా నాతో పాటు ఎంత మంది మహిళలు నడిచారంటే అడుగులో అడుగు వేసి వాళ్ళ అంత ఎండ ఉన్నా కూడా చిరునవ్వుగా అక్కారా అక్కారా వెళ్దాం వెళ్దాం అని అంత సపోర్ట్ గా నాతో పాటు నడిచినందుకు అమ్మా మీరందరికీ పేరు పేరున తిరుపువచ్చి నమస్కారాలు అమ్మా నా కష్టాన్ని కూడా పంచుకొని నాతో పాటు ప్రతి గడపకి వాళ్ళంతా ఆనందంగా మా శివన్నకు ఓటేయండి మా కూర్చేపల్లికి ఓటేయండి అని చెప్తున్నారంటే అది కేవలం మావయ్య గారు ఆ రోజు దొనకొండ మండలానికి ఫస్ట్ ఆయన నాతో ఎప్పుడు అనేవారు అమ్మ ఒక్కటే గుట్టు పెట్టుకో దొనకొండ మండలం అనేది నా మానస పుత్రిక లాంటిది నేను ఎప్పుడూ దొనకొండ నేను ఎప్పుడు దొనగొండ ప్రజల అభిమానాన్ని వాటికి నా జీవితాంతం రుణపడి ఉంటానమ్మా మనందరూ కూడా మన ఫ్యామిలీ మొత్తం కూచేపల్లి కుటుంబం ఎప్పుడు దొనకొండ ప్రజలకి మీ అందరి మేము ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాము అందరికీ చెప్తున్నాను మామయ్య గారు చెప్పింది ఒకటే మా కుటుంబం మాకు నేర్పించింది ఒకటే ఆకలిలో ఉన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టడం కష్టంలో ఉన్న వారికి ఈ మూడు తప్ప మా మావిమీ మాకీ నేర్పించలేదు మేము నడుస్తాము ఇరవై ఏళ్ళుగా ఎన్ని పదవులున్నా పదవులు లేకపోయినా దర్శన నియోజకవర్గాన్ని మేము అంటి పెట్టుకొని ఉన్నామంటే అది మీ అందరి ప్రేమ మీరు మాపై చూపించే అభిమానం ప్రత్యక్ష పార్టీలు చూస్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు ఐదేళ్లక ఒకసారి పోటీ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు రెండోసారి పోటీ చేయలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఈ దర్శన నియోజకవర్గం అనేది మా మనసుకి దగ్గరగా ఉన్న ప్రాంతం మీ అందరికి కూడా తెలుసుండాలి నేను ఈ నియోజకవర్గ ఆడపిల్లని